3,22,359 కోట్లతో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టబడింది. బహుశా మేము ఈ రాష్ట్ర విభజన జరగకముందు 2 లక్షల కోట్ల బడ్జెటే పెద్ద బడ్జెట్గా చెప్పుకునేవాళ్ళం. కానీ ఈ విభజిత రాష్ట్రంలో 3 లక్షల పైచిలుకు పెద్ద ఒక చాలా బరువైన బడ్జెట్ను పెట్టినందుకు నాకు ఆశ్చర్యాన్ని, ఆనంద సంతోషాన్ని కలుగజేసాయి. కానీ పరిశీలిస్తే మాత్రం ఆ సంతోషం ఎంతోసేపు ఉండలే. అందులో ఒక మాట మాట్లాడారు ఆయన, ఆర్థిక విధ్వంసం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అన్ని శాఖల్లో ఆర్థిక విధ్వంసం జరిగింది, మేము చాలా కష్టపడ్డాం, చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన యొక్క లైట్లో, ఆ వెలుగులో మేము ఈ కార్యక్రమాన్ని చేసే ప్రయత్నం చేసినాం అని మాట్లాడడం మొదలుపెట్టాడు. చెప్తే ఏమన్నాయంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులు చేయడానికి ఏమాత్రం అవకాశం లేని రాష్ట్రంగా ఈ దేశంలో ఉంది. అసలు ఇంకా జీరో అప్పులు, ఎవరికి అప్పులు ఇవ్వరు, మనకి తీసుకునే అధికారం కానీ హక్కు కానీ మనకు లేదని చెప్పారు. చెప్తూనే 3,22,000కు పైచిలుకు బడ్జెట్ మొత్తం, మూలధన వ్యయం కింద 46,635 రూపాయలు, ఫిస్కల్ డెఫిసిట్ కింద 79, 78, 78 అనుకుంటే అటు ఇటు 78,000 కోట్లు, రెవెన్యూ డెఫిసిట్ కింద 33 కొద్దిగా 30,000 క్రోర్స్ చూపించారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ ఫినాన్స్ మినిస్టర్ ప్రవేశపెట్టిన బడ్జెట్ మీకు సంతోషాన్ని కలిగించుంటుంది. ఎందుకంటే అడుగడుక్కు మిమ్మల్ని పొగుడుతూ వచ్చారు. మిమ్మల్ని ఎంతవరకు పొగిడారంటే 47లో 45,000 డాలర్ల సగటు ఆదాయం వచ్చేంత గొప్పగా పొగిడారు మిమ్మల్ని. నాకైతే ఆశ్చర్యం వేసింది. 2020 అంచనాలకి 2020 విజన్ 2020కే అసలు మీరు ఒక పేపర్ ప్రజెంట్ చేసి ఉండాల్సింది. విజన్ 2020లో మీరు ఏం చెప్పారు, ఏం సాధించారన్న అంశాన్ని. మరి అప్పులే పుట్టని రాష్ట్రానికి 70,000 కోట్ల రూపాయల పైగా అప్పులు తెస్తామని ఏ విధంగా చెప్పగలిగారు? ఎవరు అప్పులు ఇస్తామని చెప్పారు మీకు? ఎందుకంటే ఈ రాష్ట్రానికి అప్పులు పుట్టనే పుట్టవని, ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది దేశంలో, ఎక్కడ మనకంటే అధములు లేరని చెప్పారు కదా మీరు. మరి అప్పులు ఏ విధంగా తెద్దామనుకున్నారు ఒకసారి చెప్పాలా? ఇలా అప్పులు పుడితే మీరు చెప్పిన మాట అబద్ధం అవుతుంది కదా.
ఈ 9 నెలల కాలంలో చేసిన ఒక 80,000 కోట్ల అప్పులకి ఎట్లా వచ్చాయో కూడా చెప్పాలి. కనీసం జగన్ రెడ్డి గారు ఆ చేసిన అప్పులకి ఆ బటన్లు నొక్కుతూ బీదల్ని, సాదల్ని, ముసలి వాళ్ళని ఆదుకుంటూ వచ్చారు. మీరు తెచ్చిన అప్పులు ఏమైనా ఇప్పుడు కూడా దిక్కులేని పరిస్థితి, చెప్పలేని పరిస్థితి. ఇట్లా అబద్ధాలతో మొదలుపెట్టడం వల్ల నాకేమనిపించిందంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన మాటలు, సత్యదూరమైన మాటలు మాట్లాడి ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేస్తారో ఆ విధంగానే బడ్జెట్ పేరు మీద మీరు మరొక్కసారి మభ్యపుచ్చడానికి గట్టి ప్రయత్నం చేశారని అనుకోవాల్సి వస్తుంది.